నేను పనిచేసిన మూడు జిల్లాల లోపల నిజామాబాద్ అయితేనేమి, వరంగల్ అయితేనేమి, ఖమ్మం అయితేనేమి, మూడు మూడు పరంగా డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్స్, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నట్టయితే కనుక జనరల్గా నిజామాబాద్లో అయితే కనుక అది ఎక్కువ మట్టుకు వ్యవసాయ పరంగా, తర్వాత బిజినెస్ పరంగా చాలా స్ట్రాంగ్ జిల్లా అది. అయితే అక్కడ agro based, seed based units మేము చాలా ఇది చేశాము. నేను ఉన్నప్పుడు స్పైసెస్ బోర్డు కోసం అని చెప్పి కోయంబత్తూర్కి కూడా వెళ్ళి అక్కడ స్పైస్ బోర్డు కోసం అని చెప్పి ఆ రోజుల లోపలనే ఉంటే బాగుంటుందని చెప్పి అప్పుడు కలెక్టర్ వరప్రసాద్ గారు ఉండే, వారి ఆధ్వర్యం లోపల కోయంబత్తూర్ గారికి వెళ్ళి agro based, seed based units కోసం అని చెప్పి ఎక్కువ మట్టుకు అక్కడ మేము ప్రోత్సహించడం జరిగిందనమాట. ఇదే కాకుండా మరి నా వరంగల్ జిల్లాకు వస్తే కనుక వరంగల్ జిల్లా లోపల చూస్తే పరిస్థితి భిన్నంగా ఉండేదన్నమాట. అది ఎక్కువ మట్టుకు చిల్లీసు, దాని తర్వాత డ్రై ఏవైతే ఉన్నాయో వేరే క్రాప్స్, కమర్షియల్ క్రాప్స్కి అటువంటి ఉండే ఉండే కాబట్టి ఆ పరంగా మిక్స్డ్ ఇండస్ట్రీస్ వచ్చేవన్నమాట. గ్రైనేట్ అని చెప్పి, దాని తర్వాత హ్యాండ్లూమ్స్, మన దీనిది ఏది టెక్స్టైల్స్, అపెరల్స్ది, దాని తర్వాత మరి సిటీకి దగ్గర కాబట్టి పీవీసీ, తర్వాత ఇట్లా ఈ విధంగా ఇంజనీరింగ్, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తోని ఎక్కడ వరంగల్కు వచ్చేదనమాట. కాబట్టి అక్కడ ఆ ప్రకారంగా ఆ ఓరియంటేషన్తో వాళ్లకు మోటివేషన్ చేయడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ ఖమ్మం వస్తే ఖమ్మం వస్తే కనుక మొత్తం అంతా గ్రైనైట్ ఓరియంటెడ్, మినరల్ బేస్డ్ యూనిట్సే కాబట్టి, అండ్ that paddy కూడా, ప్యాడీ, చిల్లీ, తర్వాత అవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ ఓరియంటేషన్తో అక్కడ మొత్తం యూనిట్స్ అన్నీ కూడా మేము మోటివేట్ చేయడం జరిగిందనమాట. జనరల్ మేనేజర్గా హ్యాపీ అనిపిస్తుంది. చిన్న చిన్న పరిశ్రమలు, ఏది కుటీర పరిశ్రమలు పెట్టుకొని ఈరోజు ఎంతో పెద్ద స్థాయికి ఎదిగినాము మేము. ఇవాళ మీ మీ వల్ల మీరు ఇచ్చిన ఆ రోజు గైడెన్స్ అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు మేము ఎక్కడనో ఏది ఫంక్షన్స్ లోపల ఉన్నప్పుడు వచ్చి పలకరించినప్పుడు చాలా ఆనందంగా అనిపించిందండి.